Hi, hello, welcome to our channel Secret Chef. ఇవాళ మనం చింతపండు రసంని తయారు చేసుకునే విధానం చూద్దామండి. ముందుగా చింతపండు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక పెనం తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. లైక్ ఎలా అంటే 2 టేబుల్ స్పూన్స్. అందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వెంటనే తొడిమెలు తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని హాఫ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి. అవి వేగుతూ ఉండంగానే 3 స్పూన్లంతా జీలకర్రను వేసుకోవాలి. 2 స్పూన్లంతా మిరియాలను వేసుకోవాలండి. పసుపు చిటికెడు, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. కరివేపాకును కూడా చిటపటలాడించాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం నానబెట్టి కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని, చింతపండునంతా పక్కకు తీసేసి వేసేసుకోవాలి ప్యాన్లో. తగినంత వాటర్ కూడా వేసుకున్న తర్వాత మన రుచికి సరిపడా మనం సాల్ట్ని కూడా కొద్దిగా వేసుకొని బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. అలా ఎగ్జాక్ట్గా ఓ 5 to 6 minutes అయిన తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్లుగా బుడ్డలు బుడ్డలుగా రావడం మొదలవుతుందండి. అప్పుడు మీకు నచ్చితే ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంతేనండి, చాలా సింపుల్గా రసం అనేది అయిపోతుందన్నమాట. చూడండి, నేను చూపించిన ఆ స్టేజ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇంగువ వేసి ఉడకనిచ్చారంటే చేదు వచ్చేస్తుందండి రసం. చూసారు కదండి, మనం టమాటా లేదని ఏం బాధపడకుండా, అసలు టమాటాస్ కూడా ఎక్కువ రేట్ కదండి, దానికోసం ఒక్కసారి చూయిద్దామనేసి రసం ఎలా చేసుకోవాలి టేస్టీగా అనే వేలో చూపించానండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.